హలో అనంతపూర్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఆ లవ్ యూ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో నాటిలోని టాప్ రేట్స్ అవరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి అండ్ ఈరోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ఇప్పటికి వచ్చేసి నాటిలో యాక్షన్ అయితే జరుగుతూ ఉంది అంటే రన్నింగ్లో ఉంది సీడ్స్ యాక్షన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి నాటి అయిపోయిన తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది సో ముందుగా ఈరోజు డేటు ఇరవై అవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అండ్ ఈ రోజు వచ్చేసి కోలార్సీఎంఆర్ టొమాటో మార్కెట్కి అనంతపురం లాగా ఎక్కువ స్టాక్ ఏం రాలేదండి సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే నడిచి సారీ నిన్నట్లాగానే వచ్చింది స్టాక్ వచ్చేసి సేమ్ టు సేమ్ అని చెప్పొచ్చు అండ్ ఈరోజు ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కోలార్సీఎంఆర్ టొమాటో మార్కెట్లో ప్రైజెస్ మంచిగానే వెళ్తున్నాయని చెప్పొచ్చండి రీజన్ వచ్చేసి స్టాక్ ఏం పెద్ద డిఫరెన్స్ లేదు కాబట్టి సో సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు మూడు వందల ముప్పై రూపాయలు అండి ఇవి రెండు కూడా సూపర్ టాప్లు సూపర్ టాప్ అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి యావరేజ్ వచ్చేసి వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు థ్యాంక్ యూ